టాలీవుడ్లో ఇప్పుడు ఐటీ దాడుల ఎఫెక్ట్ గట్టిగానే కనబడుతోంది. భారీ బడ్జెట్ సినిమాలు నిర్మించిన నిర్మాతలకు ఐటీ చుక్కలు చూపిస్తోంది. రెండు రోజుల నుంచి ఐటీ దాడులతో హైదరాబాద్లోని సినిమా వాళ్లకు భయం పట్టుకుంది. ఎప్పుడు ఎవరిపై ఏ కేసు నమోదవుతుందో అర్థం కాక స్టార్ హీరోలు కూడా భయపడిపోతున్నారు. పాన్ ఇండియా సినిమాలు మొదలైన తరువాత వసూళ్లు భారీగా ఉంటున్నాయి మన టాలీవుడ్లో. భారీ బడ్జెట్ సినిమాల విషయంలో రికార్డులు కూడా కీ రోల్ ప్లే చేయడంతో నిర్మాతలు కలెక్షన్స్ విషయంలో ప్రచారం ఎక్కువగానే చేస్తున్నారు. సోషల్ మీడియాలో దీనికి సంబంధించి హడావిడి ఎక్కువగా ఉంటుంది. ఇక ఎలక్ట్రానిక్ మీడియా కూడా దీనిపై గట్టిగానే ఫోకస్ పెట్టడంతో నేషనల్ వైడ్గా టాలీవుడ్ సినిమాల హడావిడి ఎక్కువగా కనబడుతోంది. అయితే ఇది క్రమంగా టాలీవుడ్ జనాల కొంప ముంచే అవకాశం ఉంది అనే కమెంట్స్ వినబడుతున్నాయి. రికార్డుల పేరుతో అనౌన్స్ చేస్తున్న కలెక్షన్స్ తిరిగి తిరిగి నిర్మాతల మెడకే చుట్టుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అల్లు అర్జున్ హీరోగా వచ్చిన పుష్ప సీక్వెల్ భారీగా వసూలు చేసినట్లు నిర్మాతలు అనౌన్స్ చేశారు. దాదాపుగా పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు ఈ సినిమా వసూలు చేసింది. దీనికి సంబంధించి సోషల్ మీడియాలో పెద్ద హడావిడి చేశారు. దీంతో జాతీయ దర్యాప్తు సంస్థలు ఇప్పుడు హైదరాబాద్లో మైత్రి మూవీ మేకర్స్ను అలాగే సుకుమార్ రైటింగ్ సంస్థలను టార్గెట్ చేశాయి. నిన్న మైత్రి మూవీ మేకర్స్ అధినేతలను విచారించిన ఐటీ అధికారులు నేడు డైరెక్టర్ సుకుమార్ ఇంటిపై దాడులు చేశారు. ఏకంగా ఆయన ఎయిర్పోర్ట్లో ఉంటే అక్కడ నుండి ఇంటికి తీసుకెళ్లి తనిఖీలు నిర్వహించారు. అటు మరో ప్రముఖ నిర్మాత దిల్ రాజు కూడా ఇప్పుడు ఐటీ దాడుల దెబ్బకు హడలిపోతున్నారు. ఆయన బ్యాంక్ లాకర్లను, ఆయన కుమార్తె ఇళ్లను కూడా తనిఖీలు చేశారు అధికారులు. అయితే ఈ విషయంలో సీనియర్ డైరెక్టర్ Puri Jagannath ఓ సినిమాలో సినిమా వాళ్లకు ముందే వార్నింగ్ ఇచ్చాడు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. రవితేజ హీరోగా వచ్చిన నేనింతే సినిమాలో సినిమా కష్టాలను చూపించిన Puri Jagannath ఆ సినిమాలో కలెక్షన్స్ గురించి షాయాజీ షిండేతో ఒక డైలాగ్ చెప్పిస్తారు. ఇరవై ఐదు కోట్లు వసూలు చేసిందని అనౌన్స్ చేయాలని, అభిమానులు పట్టుబడతారని, అనౌన్స్ చేసిన తర్వాత ఐటీ వాళ్ళు వచ్చి చెకింగ్తో ఇబ్బందులు పెడతారని ఒక డైలాగ్ ఉంటుంది. ఇంటి గుట్టు వీధిలో పెట్టుకున్నట్టు ఉంటుంది అంటూ ఆ డైలాగ్ బాగా ఫేమస్ అయింది. ఇప్పుడు సినిమా వాళ్లకు అది ఖచ్చితంగా సెట్ అవుతుందని కొంతమంది ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. ఇప్పటికే పుష్ప మూవీ ప్రొడ్యూసర్స్పై కేసులు కూడా ఫైల్ అయినట్లు టాక్ వినిపిస్తోంది.